లక్ష్మి రూమ్లో నించొని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా విహారీ ఏమో బయట లాన్లో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు, ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే యమున ఫోన్ చేస్తుంది విహారికి. ఫోన్ చేయడంతో అమ్మ బాగున్నావా అని విహారీ మాట్లాడుతూ ఉంటారు. నాన్న నువ్వు వెళ్ళిన పని ఏం జరిగింది నాన్న, ఎలా ఉన్నావు అని అడుగుతూ ఉంటే అదే పనిలో ఉన్నానమ్మా, రేపు తేలిపోతుంది అని చెప్తూ ఉంటాడు. పర్వాలేదులే నాన్న, నువ్వు మంచి మనసుతో కోరుకుంటున్నావు కాబట్టి అంతా మంచి జరుగుతుంది అని యమున మాట్లాడుతూ ఉంటుంది. నీకు తెలియకుండానే నువ్వు లక్ష్మి గురించి ఆలోచిస్తున్నావమ్మా, ఆయన రేపు తెలిసిపోతుంది నా జాతకం ఏంటో, లక్ష్మి నాతో వస్తుందా, నేను శాశ్వతంగా వెళ్ళిపోతానా అన్న విషయము అని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. యమున విహారితో ఫోన్లో మాట్లాడుతూ ఉండడం వెనకాలే నిలబడి సహస్ర వింటూ ఉంటుంది. నేను ఫోన్ చేస్తే ఎత్తాడు కానీ వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తే ఒక్కసారికే లిఫ్ట్ చేశాడు అని అనుకుంటూ ఉంటుంది. అవునా, ఇంతకీ ఎక్కడున్నావు నాన్న, ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతూ ఉంటే నేను రామచంద్రపురంలో ఉన్నానమ్మా అని విహారీ చెప్తాడు. ఓ నువ్వు రామచంద్రపురంకి వెళ్ళావా అని యమున మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అలా సరే నాన్న అంతా మంచి జరుగుతుంది, నువ్వేం టెన్షన్ పడకు అని మళ్ళీ యమున లక్ష్మి గురించి ఆలోచిస్తున్నావని తెలుసు నాన్న, లక్ష్మి మంచితనం నీ ప్రేమ మీ ఇద్దరిని తప్పకుండా కలుపుతుంది అని యమున మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే నాన్న ఉంటాను అని యమున ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా అలా సహస్ర ఏదో పని చేసుకుంటున్నట్టు విననట్టుగా యాక్ట్ చేస్తూ ఉంటుంది. యమున అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా సహస్ర ఆయన ఓకేలే పనిలో ఉన్నాడు కదా పర్వాలేదులే, ఎలాగైతే ఒకసారి అయితే మాట్లాడాడు కదా అని ఆలోచిస్తూ సడన్గా ఆ రోజు విహారీ బయలుదేరే ముందు చారుకేశవ్ విహారీతో నువ్వు ముంబైకి వెళ్ళాలి, తొందరగా బయలుదేరు, అక్కడ ఫ్యాక్టరీ పనులు ఉన్నాయి అని చెప్పి ఉంటాడు. అలా విహారీ బయలుదేరడం గుర్తు చేసుకుంటూ అదేంటి బావా ముంబైకి వెళ్ళాడు కదా, వీళ్ళేంటి రామచంద్రపురం అంటున్నారు అని చాలా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు శ్యామల వాళ్ళ ఇంట్లో గొడవ జరుగుతూ ఉంటుంది రామచంద్రపురంలో. నాకు వారసుడు కావాలి, ఆడపిల్లను నువ్వే ఉంచుకో, మీ నాన్న దగ్గర వదిలేసి వస్తావా లేదంటే నువ్వు కూడా ఇక్కడే ఉంటావా అని శ్యామల వాళ్ళ హస్బెండ్ గొడవ పెడుతూ ఉంటాడు. ఇంకా శ్యామల వాళ్ళ నాన్న బ్రతిమలాడుతూ ఉంటాడు. అది కాదు అల్లుడు గారు అని ఒకసారి వినండి, నేను చెప్పేది వినండి అని బ్రతిమలాడుతూ ఉంటాడు. కానీ అతను అసలు ఏం మాటలు వినకుండా అరుస్తూ ఉంటాడు. నాకు నువ్వు వద్దు, ఆ పాప వద్దు అని అరుస్తూ ఉంటాడు. మరోవైపు గౌరీ రూమ్లో నుండి బయటికి వస్తూ ఉంటుంది. ఇంకా కళ్ళు తిరిగినట్టుగా కింద పడిపోబోతూ ఉంటే లక్ష్మి వచ్చి అమ్మా అని పట్టుకుంటుంది. ఇంకా గౌరీ లక్ష్మిని చిదరించుకొని చేతులు తీసేసి ఇంకేమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మ మాట్లాడమ్మా, ప్లీజ్ అమ్మ మాట్లాడు అని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. కానీ గౌరీ ఏమీ పట్టించుకోకుండా అలా బయటికి వస్తుంది. ఇంకా ఆదికేశవులు, గౌరీ, లక్ష్మి ముగ్గురు శ్యామల వాళ్ళ ఇంటికి వచ్చి ఇంకా ఊర్లో జనాలు కూడా అందరూ అక్కడికి వచ్చి ఉంటారు. ఇంకా అంతా గొడవ జరుగుతూ ఉంటుంది. విహారి కూడా ఆ గొడవ విని ఏంటా అని అక్కడికి వెళ్తాడు. ఏం జరిగిందమ్మా అని అడగడంతో అన్నయ్య ఈయన చూడండి అన్నయ్య ఎలా మాట్లాడుతున్నాడో, ఆడపిల్ల పుట్టిందని నన్ను వదిలేస్తాను అంటున్నాడు అన్నయ్య అని శ్యామల చెప్తుంది. ఏంటి ఈ జనరేషన్లో కూడా ఆడపిల్ల మగపిల్లాడు అని ఇలా మాట్లాడుతున్నారేంటి అంటే, కాలం ఏ కాలమైనా నా ఆస్తికి నా బిజినెస్లు చూసుకోవడానికి నాకు వారసుడు కావాలి, ఆడపిల్లని నేను ఎప్పటి నుండో చెప్తున్నాను నాకు వారసుడు కావాలి, కొడుకును కనమంటే ఆడపిల్లని కనింది అని అతను అరుస్తూ ఉంటాడు. ఇంకా దాంతో విహారీ ఆడపిల్ల యొక్క గొప్పతనం, ఆడపిల్ల అంటే లక్ష్మీదేవత అని చెప్తూ ఉంటాడు.
మీ అమ్మ వాళ్ళ నాన్న ఆడపిల్ల వద్దనుకుంటే మీ అమ్మ ఉండేదా, ఇప్పుడు నువ్వు ఉండేవాడివా, ఎందుకు అలా మాట్లాడుతున్నావని అరుస్తూ ఉంటాడు. ఇంకా అలా ఆదికేశవులు గారిని చూడు, ఇంకా వేరే ఎగ్జాంపుల్ ఎందుకు, ఆదికేశవులు గారు చూడు కనక మహాలక్ష్మిని ఎంత గారాబంగా ఎంత ప్రేమగా పెంచుకున్నారు. తను మా కంపెనీలని మా సంస్థని ఎంత జాగ్రత్తగా కాపాడిందో తెలుసా, అన్నిట్లో తనే ముందుండేది, నాకన్నా నా వాళ్ళందరినీ తనే జాగ్రత్తగా కాపాడుకునేది. నా కుటుంబానికి ఏదైనా కష్టం వచ్చిందంటే ఆదిపరాశక్తిలా ముందు నిలబడి ఆ సమస్యల్ని ఎదిరించి మా అందరినీ కాపాడేది లక్ష్మి అని చెప్తూ ఉంటే ఆదికేశవులు వింటూ ఉంటాడు. ఇంకా అలా లక్ష్మి కూడా ఆడపిల్లలంటే మహాలక్ష్మితో సమానమని చెప్తూ నచ్చ చెప్తారు. ఇంకా ఆ మాటలకి అతను రియలైజ్ అయిపోయి నన్ను క్షమించు శ్యామల అని పాపనెత్తుకొని, నన్ను క్షమించు, నేను ఇన్ని రోజులు మూర్ఖత్వంతో కళ్ళు మూసుకుపోయి ఉన్నాను అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. Thanks బాబు, నువ్వు చాలా నాకు మంచి సహాయం చేసావు, నీకు త్వరలో మంచి రోజులు వస్తాయి అని శ్యామల వాళ్ళ నాన్న విహారికి దండం పెడుతూ చెప్తూ ఉంటాడు. ఇంకా అలా ఆ తర్వాత అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. లక్ష్మి రూమ్లో నుండి బయటికి వస్తూ ఉంటుంది. ఆదికేశవులు కూడా అటు నుండి వస్తూ ఉంటే విహారి ఆదికేశవులతో మాట్లాడడానికి, మామయ్య ప్లీజ్ మామయ్య ఒకసారి నేను చెప్పేది వినండి మామయ్య అని అంటూ ఉంటే, నువ్వు మాట్లాడడానికి ఏం లేదు ఇక్కడ నుంచి వెళ్ళు అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. మామయ్య ప్లీజ్ మామయ్య ఒక్కసారి వినండి అని విహారి మాట్లాడుతూ ఉంటాడు. లక్ష్మి వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటారా అని చాటుగా వింటూ ఉంటుంది డోర్ వెనకాల నించొని. మీరు లక్ష్మిని ఎందుకు అంత దూరం పెడుతున్నారు, లక్ష్మితో ప్రేమగా ఉండండి మునుపట్ల అని ఆ విహారి చెప్తూ ఉంటే, నా కూతురుతో నేను ఎలా ఉండాలో నువ్వు నాకు చెప్తావా అని అంటూ ఉంటే, అది కాదు మామయ్య, అసలు లక్ష్మి తప్పేముంది ఇందులో, మీరు మాకు పెళ్లి చేశారు, మీ ప్రాణాలకు ప్రమాదం అని మీరు మిమ్మల్ని కాపాడుకోవడం కోసమే లక్ష్మి మీకేమీ చెప్పలేదు అని అంటూ ఉంటాడు. ఇంకా అలా ఏంటి బాబు నువ్వు మాట్లాడేది, తను మోసపోయి సంవత్సర కాలంగా ఇంత కష్టపడుతూ ఉంటే మేము గుర్తుకు రాలేదా, మాకు చెప్పాలి కదా, నన్ను అలా మోసం చేసింది కదా అంటే, మీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని మీ పరువు పోకూడదనే లక్ష్మి ఎన్ని కష్టాలైనా భరించి అలాగే ఉంది మామయ్య, తనని మీరు అర్థం చేసుకోండి, అయినా అంతవరకు వస్తే పెళ్లి చేసింది మీరు, అనుకోకుండా తాళి కట్టింది నేను, మనిద్దరి బాధ్యత ఎక్కువ ఉంది పెళ్లిలో, మనిద్దరి తప్పే ఉంది, లక్ష్మియే బాధితురాలు, మీరు తననే బాధ పెడుతున్నారు అని అంటూ ఉంటే, అసలు ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నా కూతుర్ని ఎలా చూసుకోవాలో నువ్వు నాకు చెప్తావా, నీ నంగనాచి నాటకాలన్నీ విని నా కూతురు మీద నీకు బాగా ప్రేమ ఉందనుకొని నేను నా కూతుర్ని నీతో ఇచ్చి పంపిస్తాననుకున్నావా, ఇది జరగనే జరగదు అని దగ్గుతూ ఆయాసపడుతూ చెప్తూ ఉంటాడు. మామయ్య ఆగండి మామయ్య ప్లీజ్ మామయ్య అని విహారీ అంటూ ఉంటే, ముట్టుకోకు నన్ను ముట్టుకోకు అని కాలర్ పట్టుకొని, అసలు నా కూతురికి ఏం మందు పెట్టావురా, నీకోసం అది ఏడుస్తుంది అని ఆదికేశవులు విహారికి అరుస్తూ ఉంటాడు. ఇంకా అలా నువ్వెన్ని నాటకాలు వేసినా రేపు ఒక్కరోజు టైం ఉంది అంతే, తర్వాత నువ్వు వెళ్ళిపోవాల్సిందే అని అంటూ ఉంటాడు. ఇంకా లక్ష్మి అలా డోర్ పట్టుకొని గట్టిగా బాధపడుతూ వింటూ ఉంటుంది. ఇంకా అలా ఆదికేశవులు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లక్ష్మి ఏమో ఏడుస్తూ ఉంటుంది. ఇంకా విహారి అక్కడ డోర్కి ఉన్న రక్తం చూసి, అయ్యో లక్ష్మి చేతికి గాయమైంది కదా అని చెప్పి ఫస్ట్ ఎయిడ్ చేయడానికని చెప్పి బయటికి పరుగులు పెడుతూ వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఆదికేశవుల వల్ల పెద్దమ్మ వచ్చి, కనకం ఏంటమ్మా ఇదంతా అని అంటూ ఉంటే లక్ష్మి ఆవిడని పట్టుకొని బామ్మ అని ఏడుస్తూ ఉంటుంది. ఏంటి కనకం ఏం చేద్దాం ఇప్పుడు, ఇలా జరుగుతుంది ఏంటి మన ఇంట్లో అని అంటూ ఉంటే, ఏమో బామ్మ, ఆయన లేకపోతే మాత్రం నేను బ్రతకలేను. ఒక్కరోజు తర్వాత నాన్న ఆయనని ఇంటి దగ్గర నుండి పంపిస్తా అంటున్నాడు. ఒకవేళ ఆయన నాకు దూరం అయితే నేను మాత్రం ప్రాణాలతో ఉండను బామ్మ అని ఏడుస్తూ ఉంటే అలా మాట్లాడకమ్మా అని ఇద్దరు చాలా బాధపడుతూ ఉంటారు. అలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.